హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మరొక వీడియోతో మీ ముందుకు వస్తున్నా. మీ ఇంట్లో పనికిరాని వస్తువులు, మాకు పనికొచ్చే వస్తువులు, ఎలక్ట్రానిక్ గ్రాడ్జెట్స్ ఏమైనా సరే మీరు అమ్మాలనుకున్నా కొనాలనుకుని ఈ నెంబర్ కాంటాక్ట్ అవ్వచ్చు. ఎందుకంటే మీకు అంటే యూజ్డ్ అన్యూజ్డ్ ఐటమ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మా నెంబర్ కాంటాక్ట్ చేసి మీరు అమ్మచ్చు అన్నమాట. అంటే మీకు పనికిరాని ఏమైనా టీవీ కానీ, ఫ్రిడ్జ్ కానీ, ఫ్యాన్ కానీ, ఏసీలు కానీ, లేదంటే కెమెరాలు కానీ ఏమైనా సరే మీకు అవసరం లేని మాకు అమ్మవచ్చు. ఈ నెంబర్ కాంటాక్ట్ అవ్వచ్చు అన్నమాట. అంటే మీకు అనుకూలంగానే మీకు రేటు తగ్గట్టు మీకు ప్రైజ్ రేట్ అనేది కట్టడం అనేది జరుగుతుంది, తీసుకోవడం అనేది జరుగుతుంది. ఎటువంటి ఎవరన్నా సరే అమ్మాలనుకుంటే ఈ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. మీ ద్వారా ఇంకో 10 మందికి షేర్ చేసి మేము సప్లై చేయడం అనేది జరుగుతుంది అన్నమాట. ప్రతి ఎలక్ట్రానిక్ గాడ్జెట్స్ కూడా వర్కింగ్లో ఉండాలి, తర్వాత పని చేయాలి. పని చేస్తేనే మాత్రం తీసుకోగలుగుతాం, లేదంటే తీసుకోలేము. ఇది గమనించగలరు ఎవరైనా సరే. అదే మిషన్స్ కానీ ఏమన్నా మీకు ఏదైతే అమ్మాలనుకుంటున్నారో అవన్నీ కూడా మాకు కాంటాక్ట్ అవి మాకు ఫోటోలు పెడితే అది కండిషన్గా ఉంటే మేము రేట్ అనేది కట్టి ఆ వస్తువు అనేది తీసుకోవడం జరుగుతుంది. అలాగే మీరు ఏదైనా సరే అమ్మచ్చు లేదా కొనుక్కోవచ్చు. ఈ నెంబర్ కాంటాక్ట్ అవ్వచ్చు అనమాట. ఎందుకంటే ఇది దీని ద్వారా 10 మందికి ఉపయోగపడాలని మా ఉద్దేశం. ఎందుకంటే అందరూ ఉన్నవాళ్ళు ఉండరు, దాంట్లో లేని వాళ్ళు ఉంటారు. వారి కోసం ఈ వీడియోని చేయడం జరుగుతుంది. ప్రతిదీ కూడా గ్రైండర్ కానీ మిక్సీలు కానీ వర్క్ మాత్రం ఖచ్చితంగా చేయాలా, ఇది గమనించగలరు. ఎందుకంటే చాలామంది అంటే అప్డేట్ అవ్వడానికి వస్తువులు అనేది మార్చుతూ ఉంటారు. అవి పక్కన పారేయకుండా వేరే వాళ్ళకి ఉపయోగపడేలాగా ఉండాలనేసి ఈ వీడియో ఒక ఉద్దేశం అన్నమాట. Okay, see you tomorrow, bye friends.